హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum T V YouTube channel. Friends, D S C merit జాబితాకు సంబంధించినటువంటి చాలా అప్డేట్స్ అయితే వచ్చినాయండి. So D S C general merit list అనేది తప్పనిసరిగా ఇస్తారు, మొదటి అప్డేటు. అండ్ టెట్కు సంబంధించినటువంటి మార్కులను ఎంట్రీ చేసుకోవడానికి డిఎస్సి అధికారులు మరొక అవకాశం కల్పించారు, ఇది రెండో అప్డేటు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఖచ్చితంగా ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఇక్కడే కాదు, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి, మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అక్కడి నుంచి కూడా అందుతాయి. ఇక డిఎస్సికి సంబంధించినటువంటి ఈ ఎడిట్ ఆప్షన్కి సంబంధించి ఇది ఫస్ట్ చూసినట్లయితే టెట్కు యొక్క మార్కులు మీ ఏవైతే ఉన్నాయో కొంతమందివి పాత మార్కులే యాడ్ కావడం జరిగింది. లేటెస్ట్గా రాసినటువంటి సీటెట్లో పెరిగిన మార్కులు కానీ, మొన్న రిజల్ట్ వచ్చినటువంటి మన తెలంగాణ టెట్లో పెరిగిన మార్కులు కానీ డిఎస్సి అప్లికేషన్లో కొంతమంది యాడ్ కాలేదు. ఇంకా ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ డిఎస్సి ఆఫీస్కు వెళ్ళి మనం వినతి పత్రాలు ఇచ్చినాము, కొంతమంది మెయిల్స్ పెట్టిర్రు మార్చమని చెప్పేసి. సో అట్లా చెప్తే కొంతమంది మారినాయి, కానీ ఇంకా కొంతమంది మారలే. అక్కడ వాళ్ళకు బర్డెన్ అవుతూ ఉన్నది. సో మ్యాన్ పవర్ తక్కువగా ఉన్నది, ఎక్కువ మంది అర్జీలు చేసుకున్నారు, ఎక్కువ మంది ఎడిట్కు అప్లికేషన్లు పెట్టుకున్నారు, మాన్యువల్గా మార్చడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో మెరిట్ లిస్ట్ ఇచ్చేటప్పుడు ఆ మెరిట్ లిస్ట్లో ఖచ్చితంగా యాక్యురేట్గా ఎంతమంది ఉన్నారు, ఎన్ని మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు అని తెలిసేందుకు మరొకసారి ఎడిట్ ఆప్షన్ అయితే అభ్యర్థులకి కల్పించడం జరిగింది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు పది నుంచి పదకొండు గంటల ప్రాంతంలో, అంటే మధ్యాహ్నం పదకొండు గంటల వరకు డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఈ ఎడిట్ ఆప్షన్ అనేది వస్తుంది. సో మీ టెట్ యొక్క మార్కులను మరొకసారి ఎంట్రీ చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి డిఎస్సి అభ్యర్థులందరూ కూడా రెండే రోజులు ఉంటుంది. ఈరోజు పన్నెండవ తారీఖు, రేపు పదమూడవ తారీఖు, ఈ రెండు రోజులే ఉండే అటువంటి అవకాశం ఉన్నది. టెక్నికల్గా కొద్దిగా అటు ఇటు అయితే ఒకవేళ రేపు ఓపెన్ అయిందనుకోండి, పదమూడు నాడు, పదమూడు పద్నాలుగు జస్ట్ టూ డేసే ఇస్తాడు. సో ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. అయితే వాస్తవానికి నిన్ననే ఇవ్వాల్సింది పదకొండు పన్నెండు, కానీ నిన్న కొద్దిగా టెక్నికల్ ఎర్రర్ వల్ల వెబ్సైట్లో కొన్ని సమస్యలు తలెత్తడం వల్ల, సర్వర్ ప్రాబ్లం వల్ల ఈ రోజుకు పోస్ట్ పోన్ చేశారు. ఈ రోజు పదకొండు గంటలకు ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షను టెట్ మార్కులను ఎంట్రీ చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. టెట్లో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి డిఎస్సిలో వచ్చినటువంటి ఎనభై మార్కులకు అండ్ టెట్లో నుంచి వచ్చేటువంటి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్కు మనకు మెరిట్ లిస్ట్ అనేది తయారు చేస్తారు. కాబట్టి ఈ మెరిట్ లిస్ట్ అనేది పకడ్బందీగా ఉంటేనే, ఈ జిఆర్ఎల్ జనరల్ మెరిట్ లిస్ట్ అని మనం ఏదైతే పిలుచుకుంటుందో ఇది పకడ్బందీగా పర్ఫెక్ట్గా ఉంటేనే నియామకాలు అనేటివి పర్ఫెక్ట్గా అనిపిస్తాయి. కాబట్టి సో అధికారులు దీనిపైన కసరత్తు చేస్తూ ఉన్నారు. సో ఈ ఎడిట్ అయిపోగానే మనకు పదిహేను పదహారు తారీఖు వరకు ఈ అతి త్వరలోనే మెరిట్ జాబితా ఇచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీదనైతే అభ్యర్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గుడ్ న్యూస్ రానే వచ్చింది. మెరిట్ జాబితాలు వస్తాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ వస్తుంది, వన్ is to three certificate వెరిఫికేషన్కి పిలుస్తారు. కాబట్టి సర్టిఫికెట్లు అన్నీ కూడా సన్నద్ధం చేసుకొని పెట్టుకోండి. మీ యొక్క టెట్ మార్కులు సీటెట్ కానీ మన స్టేట్ టెట్ కానీ ఎందులో ఎక్కువ ఉంటే ఆ యొక్క టెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ మార్కులు ఎంట్రీ చేసే విధంగా అందరూ సిద్ధమై ఉండండి. ఈ విషయాన్ని మీ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. డిఎస్సికి సంబంధించినటువంటి ఎలాంటి వాట్సాప్ గ్రూప్లోనా, ఎలాంటి ఫేస్బుక్ పేజీలోనా, ఎలాంటి ఇన్స్టాగ్రామ్ ఐడీలున్నా అందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి. నా వీడియోని షేర్ చేయండి అని నేను అడుగుతలేను, ఎందుకంటే నా స్వార్థం అనుకుంటారేమో. ఈ ఈ ముచ్చట్ని చెప్పుర్రు అంతే. అరే డిఎస్సి మార్కులు ఎడిట్కి అవకాశం వచ్చిందిరా, ఒకసారి చూసుకోరాను అని చెప్పేసి నోటి మాటగా చెప్పండి. విషయం అయితే అందరికీ పోవాలి, మనకే పేరు రావాలి, మన ఛానల్కే సబ్స్క్రైబర్ పెరగాలి, మనమే ఇట్లా చేయాలనే ఆలోచన నాకు ఎప్పుడు లేదు. నేను విషయాన్ని విషయంగా చేరవేసేటువంటి వ్యక్తినే. నేను ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ అవకాశాలు, ప్రభుత్వం ఇచ్చేటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు చేరవేసేటువంటి ఒక మీడియేటర్ను మాత్రమే నేను, మధ్యవర్తిత్వం. మీరు కూడా అదే పని చేయండి అంతే. మీ మిత్రులందరికీ ముచ్చట్ని చెప్పండి, అసలు ముచ్చట ఏందనేది చెప్పుర్రి. వీలైతే మన వీడియోలు షేర్ చేస్తే వాళ్ళకు పూర్తిగా అర్థమైపోతుంది. వీలైతేనే షేర్ చేయండి, నేను ఖచ్చితంగా షేర్ చేయమని నేను అడుగుతలేను. సో ఇది డిఎస్సికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షను. రెండే రోజుల అవకాశం ఉంటుంది, ఇవాళ రేపు మళ్ళీ అవకాశం అయితే ఉండదు. చాలామంది కాల్ మీ ఫర్ యాప్లో కాల్ చేసి చాలా డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. సో ప్రతిరోజు కాల్ మీ ఫర్ యాప్లో నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు, రాత్రి పదకొండు పది గంటల వరకు అందుబాటులో ఉంటున్నా. పదిటి వరకు అయితే ఖచ్చితంగా ఉంటా. ఫోర్ టు టెన్, సాయంత్రం ఫోర్ నుంచి రాత్రి టెన్ వరకు ఎప్పుడైనా కాల్ మీ ఫర్ యాప్ నుంచి నాకు కాల్ చేసి నాతో నేరుగా మాట్లాడవచ్చు. సో ఇదండి డిఎస్సికి సంబంధించి. ఇదే కాకుండా ఇంకా కేజీబీవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా వచ్చినాయి. సో డైలీ మీకు అప్డేట్స్తో అందుబాటులో ఉంటాను. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో egurum T V YouTube channel. Thank you thank you everyone.